Hi friends, welcome to Lalitha tarot channel. I'm Kumar. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఛానల్లో చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. షార్ట్ రీడింగ్స్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను, లాంగ్ రీడింగ్స్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో చాలా వీడియోస్ వస్తూ ఉన్నాయి. పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనం సమాధానాన్ని తెలుసుకుంటూ ఉన్నాము. ఆ వీడియోస్ మొత్తాన్ని కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. <clears throat> So అమ్మవారి దయ వల్ల మీ అందరి ఆశీర్వాదంతో ఛానల్ అనేది ముందుకు వెళ్తూ ఉంది. సో ఈరోజు ఇంకొక చిన్న టాపిక్ తోటి మేము ముందుకు వచ్చాను. సో టాపిక్ ఏంటంటే చాలామంది అడుగుతూ ఉన్నటువంటి ప్రశ్న ఇది. సార్, హ్యాపీనెస్ ఉండట్లేదు, సంతోషం ఉండట్లేదు, వర్క్ చేస్తున్నాం, సో ఇన్కమ్ వస్తూ ఉంది, సో హెల్త్ పరంగా బాగానే ఉన్నా, బట్ ఎక్కడో ఆ చిన్న హ్యాపీనెస్ అనేది ఉండట్లేదు. సో రీజన్ ఏమై ఉంటుంది? సో పవర్ ఆఫ్ యూనివర్స్ని అడుగుదాం. పవర్ ఆఫ్ యూనివర్స్ ఎలాంటి సమాధానాన్ని ఇస్తుందని మనం పవర్ ఆఫ్ యూనివర్స్ని అడుగుదాం. సో చాలామందికి ఉండేటువంటి ప్రాబ్లమేనండి. సో ఇన్కమ్ ఉంటుంది, సో హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాం, వర్క్ చేస్తూ ఉంటాం, బట్ ఆ హ్యాపీనెస్ మాత్రం ఎక్కడో మిస్ అవుతూ ఉంటుంది. హ్యాపీనెస్ ఉండదు, రీజన్ తెలీదు, ఎక్కడో చిన్న డల్నెస్ ఉంటుంది, మనం నీరసంగా ఉంటాం, డల్గా ఉంటాం. సో ఎందుకు ఉంటామో తెలియదు. సో పవర్ ఆఫ్ యూనివర్స్ని అడుగుదాం. సో పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి సమాధానం వస్తుందనేది ఒకసారి చూద్దాం. సో యాక్చువల్గా షార్ట్ రీడింగ్ కోసం స్టార్ట్ చేశానండి. చూద్దాం మనకు వచ్చేటువంటి ఆన్సర్ని బట్టి. షార్ట్ రీడింగ్ పాసిబుల్ కాకపోతే వీడియో అప్లోడ్ చేస్తాను, లాంగ్ రీడ్ చేస్తాను, వీడియో అప్లోడ్ చేస్తాను. సో 3 కార్డ్స్ తీద్దాం. 3 కార్డ్స్ తీసి యాజ్ యూజువల్గా సో పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి సమాధానం వస్తుందనేది చూద్దాం. ఎందుకంటే హ్యాపీనెస్ ఉండట్లేదు, సో మెయిన్ ప్రాబ్లం ఇది. రీజన్ ఏమై ఉంటుంది? సో మనకు తెలియని రీజన్ ఏదన్నా ఉందా? సో పవర్ ఆఫ్ యూనివర్స్ మనకు ఎలాంటి సో ఆన్సర్ అనేది ఇస్తుంది అని చెప్పేసి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. సో వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, అందరూ హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, ఎకనామికల్గా అందరూ బాగుండాలి, అమ్మవారి దయ అందరి మీద ఉండాలి. సో చూద్దాం, 3 కార్డ్స్ తీద్దాం. సో 3 కార్డ్స్ నుంచి మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుందనేది చూద్దాం. So card 1 and card 2 and card 3. So ఈ 3 కార్డ్స్లో మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి ఎలాంటి సమాధానం వస్తుంది? ఎందుకు హ్యాపీగా ఉండలేకపోతున్నాం? సంతోషం అనేది, ఆ హ్యాపీనెస్ అనేది ఎక్కడో మిస్ అవుతూ ఉంది. ఎక్కడ మిస్ అవుతూ ఉంది? పవర్ ఆఫ్ యూనివర్స్ మనకి ఎలాంటి సమాధానాన్ని అనేది ఇస్తూ ఉంది అనేది చూద్దాం ఇప్పుడు. Okay, so first card, so 2 hearts మనకు ఏం చెప్తూ ఉంది? పవర్ ఆఫ్ యూనివర్స్ ఏం చెప్తూ ఉంది అంటే, సో ప్లానింగ్లో ఎక్కడో మిస్ అవుతూ ఉంది. సో మనం ఏదో చిన్న చిన్న యాక్టివిటీస్ చేయాలి అనుకుంటున్నాం, మన సంతోషం కోసం, మన ఆనందం కోసం చిన్న ట్రావెలింగ్ చేయాలనుకుంటున్నాం, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలి అనుకుంటున్నాం. ఏదో ఒక రీజన్ వల్ల ఆ ప్లాన్ని మనం పోస్ట్ పోన్ చేస్తున్నాం, వెళ్ళలేకపోతున్నాం. సో అది అక్కడ మనకి చిన్న హ్యాపీనెస్ అనేది మనం మిస్ అయిపోతున్నాం, ఎక్కడో చిన్న తెలియని లోటు. సో దాంతోపాటు ఇంకా మనకు పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి ఆన్సర్, సో డెసిషన్స్ మేకింగ్లో అంటే నిర్ణయాలు తీసుకోవడంలో కూడా ఎక్కడో చిన్న మిస్టేక్ అనేది జరుగుతుంది. సో సరైన నిర్ణయం సరైన టైంలో మనం తీసుకోలేకపోతున్నాం. సో ఎప్పుడైతే మనం రైట్ డెసిషన్ రైట్ టైంలో మనం తీసుకోవడంలో మిస్ అవుతామో, సో అక్కడ కూడా హ్యాపీనెస్ అనేది ఆ వర్క్ సరిగ్గా కంప్లీట్ కాక ఒక చిన్న మనకి ఆ డిస్సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. సో అక్కడ కూడా మనం ఆ హ్యాపీనెస్ని మిస్ అవటం అనేది జరుగుతుంది. సో మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి ఆన్సర్ సరైన ప్రోగ్రెస్ లేకపోవడం. సో ఇది కూడా మనకి చిన్న చెప్పుకోవచ్చు, చిన్న డిస్సాటిస్ఫాక్షన్ అని చెప్పి చెప్పుకోవచ్చు. సరైనటువంటి ప్రోగ్రెస్ అంటే ఏదైనా వర్క్ చేస్తున్నాం, ఆ వర్క్ సరిగ్గా జరగట్లేదు. సో ఎందుకు జరగట్లేదు అని చెప్పేసి ఇంకా అదే మనసులో పెట్టేసుకొని సో దాని గురించి ఓవర్ థింకింగ్ చేయడం, ఎక్కువగా ఆలోచించడం. సో ఇవన్నీ కూడా మనకేంటంటే ఒక చిన్న డిస్సాటిస్ఫాక్షన్ మనకి క్రియేట్ చేస్తూ ఉన్నాయి. సో దానివల్ల మనకి హెల్త్ అనేది పాడవచ్చు. సో ఇలాంటివన్నీ కూడా జరగటానికి ఛాన్స్ అనేది ఉంది. సో పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనకి మొదటగా వస్తున్నటువంటి సో సమాధానం. సో చిన్న చిన్న యాక్టివిటీస్ మనం చేయాలనుకుంటున్నాం ఇందాక చెప్పినట్లుగా, సో అవి చేయలేకపోతున్నాం. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఆ హ్యాపీనెస్ని ఎక్కడో దూరం చేస్తున్నాయి. ఇవన్నీ పెద్దగా ఎఫెక్ట్ చూపించే కాదు మన లైఫ్ మీద, ఇవేవి పెద్దగా ఎఫెక్ట్ చూపించేవి కాదు. కాకపోతే ఏంటంటే సో మన హ్యాపీనెస్ని తగ్గిస్తూ ఉన్నాయి. చిన్న నైట్ థింకింగ్లో ఇంతకుముందు నైట్ థాట్స్ అని పెట్టానండి. సో నైట్ థాట్స్, నిద్రపోయే ముందు సరిగా నిద్ర పట్టకపోవడం, ఈ థాట్స్ అన్నీ మనసులోకి రావటం. సో వీటి వల్ల కొంత మనం డిసాటిస్ఫాక్షన్గా ఫీల్ అయ్యేటువంటి సో ఛాన్స్ అయితే ఉంది. సో పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనకి ఆన్సర్ అయితే వస్తుంది. ఓకే, సో నెక్స్ట్ కార్డ్ చూద్దామండి. So the emperor. So క్లియర్గా చెప్తుందండి పవర్ ఆఫ్ యూనివర్స్ మనకి క్లియర్గా ఆన్సర్ అనేది ఇస్తుంది. సో ప్రతి వీడియోలో కూడా మీరు చూడొచ్చండి, మనం ఏదైతే క్వశ్చన్ పవర్ ఆఫ్ యూనివర్స్ని అడుగుతూ ఉన్నామో సో పవర్ ఆఫ్ యూనివర్స్ మనకి క్లియర్ ఆన్సర్ అనేది ఇస్తుంది. సో మనకి second card the emperor. So ఒక చిన్న లీడర్షిప్ అండి. అంటే ఏదైనా మనం చిన్న చిన్న యాక్టివిటీస్ చేసేటప్పుడు మన కంట్రోల్ ఎక్కువగా ఉండటం. సో మన కంట్రోల్ ఎక్కువైనప్పుడు సో ఆ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు వెళ్ళిపోవడం అందులో నుంచి. సో మనల్ని నెగిటివ్గా చూడటం, వీళ్ళు ఓవర్ లీడర్షిప్ చేస్తున్నారు, మొత్తం కంట్రోల్ అంతా వీళ్ళ చేతుల్లోనే ఉంది అని చెప్పి అవతల వాళ్ళు ఫీల్ అవటం. సో అది మనకు తెలియకుండానే మన హ్యాపీనెస్ మీద అది ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. ఎవరు మనతోటి కలవరు, అంటే మనల్ని ఒక కింగ్ లాగా ట్రీట్ చేస్తూ ఉంటారు. సో ఆ కింగ్ లాగా ట్రీట్ చేయడం ఒక రకంగా మనకి అది ఆనందమే అయినా బట్ అందరూ మనతోటి కలవరు. సో మనతోటి అందరూ కలవరు, వాళ్ళ ఒపీనియన్స్ మనతోటి షేర్ చేసుకోరు. సో ఇదొక మన మేజర్ ప్రాబ్లంగా చెప్పుకోవచ్చు. అక్కడ చిన్న డిసాటిస్ఫాక్షన్ అనేది క్రియేట్ అవ్వటానికి ఛాన్స్ అనేది ఉంది. అండ్ నెక్స్ట్ లాస్ట్ అండి.
Death. So power of universe correct answer ఇస్తుందండి, భయం. Okay, death in the sense భయం అండి. సో మనకు తెలియకుండా మనలో ఒక భయం, మనం ఏదైనా ఒక వర్క్ స్టార్ట్ చేసినా ఈ వర్క్ జరగదేమో అని చెప్పేసి భయం. సో ఏదైనా ఇంకొక యాక్టివిటీ ఏదైనా చేయాలనుకున్నా ఇది ఎక్కడ ఫెయిల్యూర్ అయిపోతుందో అని చెప్పేసి భయం. సో ఇలా మన మనసులో ఆ భయం అనేది ఎప్పుడైతే ఉండిపోతుందో మనకు ఆ డిస్సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఎక్కడో మన ఆ హ్యాపీనెస్ని మనం మిస్ అవుతూ ఉంటాం. సో ఏది చేయాలన్నా భయమే. సో బయటికి వెళ్ళాలన్నా భయమే, లేదు ఇంకొక యాక్టివిటీ చేయాలన్నా భయమే. సో ఎప్పుడైతే మనం ఈ భయాన్ని మనం వదిలిపెట్టగలమో సో ఆటోమేటిక్గా మనం హ్యాపీనెస్కి దగ్గర అవుతూ ఉంటాం. సో చూశారు కదా ఫ్రెండ్స్, పవర్ ఆఫ్ యూనివర్స్ మనం ఏదైతే క్వశ్చన్ అడిగామో సో ఆ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ అనేది మనం పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి తెలుసుకోగలిగాం. సో thanks to మీ అందరి తరఫు నుంచి, thanks to power of universe. అలానే ఫ్రెండ్స్, ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, వీడియోస్ షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ నుంచి ఇలాంటి నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇంకా రాబోతున్నాయి ఫ్రెండ్స్ ఫ్యూచర్లో. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీరు బెల్ ఐకాన్ కానీ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు. సో మీరు ఇలానే ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకసారి సో అమ్మవారి దయ అందరి మీద ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది అందరిలో క్రియేట్ అవ్వాలి. మా ఛానల్ ఉద్దేశం కూడా అదే అండి, అందరిలో ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేయాలి. సో అందరిలో will power ఉంటుంది, వాళ్ళ will power వాళ్ళు తెలుసుకొని సో అందరూ హ్యాపీగా ఉన్నప్పుడు సో మా ఛానల్ కూడా ఆటోమేటిక్గా సక్సెస్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మా వీడియోస్ని ఛానల్ని మీరు ఇలానే ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ so thank you, thank you friends, thank you.